హలో నమస్తే అండి, welcome to V L Vantallu. ఈరోజు మనమైతే మన ఛానల్ నుంచి musk melon custard milk shake అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఒక మస్క్ మిలన్ అయితే తీసుకున్నాను. దాన్ని ఇలా సెంటర్కి అయితే కట్ చేస్తున్నానండి. మంచి టేస్ట్గా ఉంటుంది ఈ జ్యూస్. మీకు జ్యూస్ షాపుల్లో మీకు ఇస్తూ ఉంటానండి, దానికంటే కూడా చాలా బాగుంటుందండి. ఇది మంచి టేస్ట్గా ఉంటుంది. మనమైతే మన స్వయంగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే దీంట్లో ఉన్న గింజల్ని రిమూవ్ చేసి మధ్యలో ఉన్న పల్పు తీసి మనమైతే మిల్క్ షేక్ని అయితే తయారు చేసుకుందామండి. ఇలా గింజలు అయితే తీసేసేయండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ సేఫ్గా ఉన్నారా? మీరు అందరూ సేఫ్గా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఎవరైనా సరే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మొదట నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే మాత్రమే మీరు వీడియోని లైక్ చేయండి. ఇట్లా మధ్యలో ఉన్నది తీసేసేయండి, పల్పు తీసేసి చక్కగా మనమైతే టేస్ట్గా మస్క్ మిలన్ జ్యూస్ని అయితే మనం తయారు చేసుకుందామండి. Milk shake, musk melon custard milk షేక్ని అయితే మీకు తయారు చేసి మీకు ఇది చూపిస్తాను. ఈ విధంగా మీరు తయారు చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టపడైతే దీన్ని తాగుతారు. ఎవరికి ఇచ్చినా కూడా వావ్ అని అయితే అంటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం తీసేసి మనం జార్లో వేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి సీజన్లోనే మీకు ఈ మస్క్ మిలన్స్, కర్బూజా అంటారండి. ఈ కర్బూజా మీకు దొరుకుతుంది, సీజన్ వైజ్గా అయితే దొరుకుతుంది. దొరికినప్పుడు అయితే మీరు ఈ విధంగా అయితే చక్కగా చేసుకోండి. చాలా కూల్గా ఉంటుంది. సమ్మర్లో అయితే మీకు మంచి రిలీఫ్గా ఉంటుంది ఇది తాగితే. సమ్మర్లోనే కాదండి, ఎప్పుడైనా సరే మనకైతే జ్యూస్ షాపుల్లో ఇది ఇస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇట్లా ఇలా మిక్సర్ జార్ తీసుకోండి. దాంట్లో అయితే మీరు జ్యూసర్లో యాడ్ చేసుకోండి. మంచి రిలీఫ్ కావాలి, ఎండ టైంలో మంచి చల్లగా తాగాలి ఇంటిల్లి పాలిటి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ మస్క్ మిలన్ జ్యూస్ని అయితే మీరు అందరూ కూడా ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మంచి టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మీరు ఈ విధంగా అయితే ఇస్తున్నట్లయితే చాలా బాగుంది అంటారండి. ఇట్లా మొత్తాన్ని అయితే మీరు వేసుకోండి. అదిగో మొత్తం అలా తీసేస్తే స్పూన్తో వచ్చేస్తుందండి పల్పు. మనం పల్పు ఎందుకు తీస్తున్నామంటే ఆ రెండు కూడా మనం ఉపయోగిస్తామండి. ఇప్పుడు వాటి బాడీని ఉపయోగ ఆ బాడీని ఉపయోగిస్తాం, బాడీలో పోస్తాం మనం. వెరైటీ కోసం అయితే మీకు అలా చూపిస్తున్నాను, అందువల్ల ఆ పల్ప్ అయితే తీసేస్తున్నాను. లేదంటే మీరు ముక్కలు కోసుకొని వేసుకోవచ్చండి. పైన చిక్కు తీసేసి పైన పీల్ తీసేసి వేసుకోండి. ఇప్పుడైతే మనం ఐస్ క్యూబ్స్ వేసుకున్నాము. త్రీ టేబుల్ స్పూన్స్ అండి, టేబుల్ స్పూన్స్ కాదు, త్రీ స్పూన్స్ షుగర్ వేసుకోండి. ఐస్ క్యూబ్స్ వేసుకోండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అక్కర్లేదు. ఇది కస్టర్డ్ పౌడర్ అండి. ఇది టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇట్లా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మంచి టేస్ట్గా తాగాలి అనుకుంటే మాత్రం వెరైటీగా తాగాలి, మంచి టేస్ట్గా ఉండాలి మీకు జ్యూస్ అనుకుంటే ఈ విధంగా అయితే మీరు తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చింది, మీకు టేస్ట్ నచ్చిందా లేదా అనేది నాకు ఒక్కసారి అయితే కమెంట్ చేసి అయితే చెప్పండి. ఇట్లా మనం లంప్స్ లేకుండా కలుపుకుందామండి. కొంచెం వాటర్ వేసి ఇప్పుడైతే మనం ఒక అర లీటర్ మిల్క్ తీసుకున్నాం. ఆ మిల్క్లో అవి కాచిన మిల్క్ అండి. ఆ మిల్క్లో అయితే దీ పౌడర్ని కలుపుకున్న దాన్ని యాడ్ చేసి ఒక్కసారి స్టవ్ మీద పెట్టి మరగబెట్టుకుందాం అండి. కస్టర్డ్ మిల్క్ తయారు చేసుకుందాం. అంతేనండి. మీరు టేస్ట్గా మంచిగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఈ విధంగా చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. టేస్ట్గా చేయాలి, వెరైటీగా చెయ్యాలి అనే ఆతృత అయితే ఉండాలండి. అంతే, మనం ఎట్లయినా కూడా మనం వెరైటీగా అయితే చేసి మన వాళ్ళకి పెట్టుకోవచ్చు. ఏది చేసినా కూడా మనం తాగటానికి నోటికి చాలా టేస్ట్గా ఉండాలి, వెరైటీగా ఉండాలి, సూపర్గా అయితే ఉండాలి. ఇది అయితే సూపర్గా ఉండే కస్టర్డ్ మిల్క్ షేక్ అండి. కాబట్టి మీరు ఈ విధంగా కస్టర్డ్ మిల్క్ని అయితే ఇప్పుడు మీరు తయారు చేసుకుంటున్నారు. కొంచెం వన్ మినిట్ మరిగితే సరిపోతుంది. మీకు మిల్క్ అయితే చూసారా తయారైపోయింది, చిక్కబడిపోయింది. చిక్కబడితే దీన్ని అయితే కూల్ చేసుకోండి పక్కన పెట్టుకొని. కూల్ అయిన తర్వాతే మీరు జార్లో వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కస్టర్డ్ మిల్క్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సూపర్గా ఉంటుందండి ఇది. దీన్ని అయితే పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం జార్లో జా వేసుకొని మనమైతే జ్యూస్ చేసుకుందాం. అంతేనండి, అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ తీసేసేయచ్చు. ఇప్పుడు దీన్ని మీరు కూల్ చేసి జార్లో అయితే యాడ్ చేసుకోండి. నేనైతే కూల్ చేసేసాను. దీన్ని చల్లబడిన తర్వాత జార్లో అయితే యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకుంటాను.
Musk melon custard milk shake సూపర్గా అయితే మనకు తయారవబోతుందండి. చూసారు కదా, ఇప్పుడైతే మనం దీన్ని బ్లెండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే బ్లెండ్ చేసుకున్నట్లయితే ఎమ్మీ ఎమ్మీగా మనకు నురుగు నురుగ్గా ఎమ్మీ ఎమ్మీగా అసలు అప్పుడప్పుడు తాగితే మాత్రం సూపర్గా ఉంటుంది. లేదండి అంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా తాగొచ్చు. ఇప్పుడు ఇప్పుడు తాగితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి అసలు. చూసారు కదా, మీకు మీకు ఆ డిప్పల్లోనే పోసాను కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీరు కూడా ఈ విధంగా సర్వ్ చేసుకొని దాంతోపాటే తాగేస్తే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. ఇప్పుడు దీనికి డెకరేట్ చేద్దాం మనం. ఐస్ క్యూబ్స్తో అయితే గార్నిష్ చేసుకోండి. మీకు అవసరమైతే, మీకు చల్లగా కావాలి అనుకుంటే మాత్రం ఐస్ క్యూబ్స్ వేసుకోండి. లేదు మేము ఐస్ తినము తాగము అంటే మాత్రం స్కిప్ చేసుకోండి. ఆ స్కిప్ చేసుకొని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లబడిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు దీని టేస్ట్ చూడాలి అనుకుంటే మాత్రం ఐస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదేంటంటే అంటే బూస్ట్ అండి. మన ఇంట్లో బూస్ట్ కానీ తర్వాత ఏ ఉంటాయి కదా, కాంప్లాన్ కానీ హార్లిక్స్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా పిల్లలు తాగేది, అది కొంచెం దాని మీద వేయండి, యమ్మగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీకు బయట కూడా ఇలా వేసిస్తారండి. Thank you watching my video. Bye.